నేను ప్రకృతి వ్యవసాయం ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్నాను. ఈ ప్రకృతి వ్యవసాయానికి మారడానికి గల ప్రధాన కారణం, ఇప్పుడైతే రసాయనాలు వాడేటప్పుడు ఎక్కువ ఖర్చులు పెట్టే వాళ్ళము, పురుగు మందులకి దిగుబడి తక్కువ వచ్చేది. అదే విధంగా ఈ రసాయనాలు వాడుతున్న పంటలు తిని నా ఆరోగ్యం కూడా హెచ్బి శాతం తక్కువ ఉండేది. ఇప్పుడు దానివల్ల నేను ప్రకృతి వ్యవసాయానికి మారడం జరిగింది. అందరికీ నమస్కారములు. నా పేరు మునెమ్మ, మోరసనపల్లి గ్రామం, చిత్తూరు డిస్టిక్. ఈ ప్రకృతి వ్యవసాయంలో భాగంగా ఏ గ్రేడ్ మోడల్ ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్నాను. ఈ ఏ గ్రేడ్ మోడల్లో ఐదు ప్రధాన పంటలు వేసుకున్నాను. కొబ్బరి, మామిడి, వంగ, టమోటా, మిరప. ఈ ఏ గ్రేడ్ మోడల్లో ఐదు ప్రధాన పంటలతో పాటు అంతర పంటలు కూడా వేసుకున్నాను. ఈ అంతర పంటల్లో భాగంగా పప్పు దినుసులు బఠానీ, శనగలు, పెసలు, అలసంద వేసుకున్నాను. అదేవిధంగా ఈ అంతర పంటలతో పాటు కూరగాయ పంటలు వేసుకున్నాను. బెండ, గోడిచిక్కుడు, వంగ, మిరప వేసుకోవడం జరిగింది. అదేవిధంగా టమోటా వేసుకున్నాను. తీగజాతి పంటలు సొర, బీర, కాకర వేసుకోవడం జరిగింది. దుంపజాతి పంటల్లో ముల్లంగి, క్యారెట్, బీట్రూట్, ఉల్లి వేసుకోవడం జరిగింది. కూరలు అయినటువంటి పాలకూర, దంటుకూర, తోటకూర, మెంతి కూర వేసుకోవడం జరిగింది. బార్డర్ క్రాప్ సజ్జ, మొక్కజొన్న వేసుకున్నాను. ఎర్ర పంటలు బంతి వేసుకోవడం జరిగింది. ఈ బంతి వేసుకోవడం వల్ల ప్రధాన పంటలైనటువంటి ఈ ఐదు రకాల పంటలు డ్యామేజ్ కాకుండా ఎక్కువ బంతి ఆకర్షిస్తుంది కాబట్టి ఏ విధమైన తెగులు కానీ పురుగులు కానీ ప్రధాన పంటలు డ్యామేజ్ అనేది ఉండదు. ప్రతి పదహైదు రోజులకు ఒకసారి ఘనజీవామృతం అనేది వేసుకుంటాను. అదేవిధంగా ద్రవజీవామృతం ప్రతి పదహైదు రోజులకు ఒకసారి పిచికారీ చేసుకుంటాను. ఒకసారి ఒకసారి డ్రిప్ ద్వారా ఇరిగేషన్ ఇచ్చుకుంటాను. అదేవిధంగా కషాయాల్లో నీమాస్త్రం అనేది వాడుకుంటాను.
ఈ ఏ గ్రేడ్ మోడల్లో ప్రధాన పంట అయిన మామిడిలో కనీసం ఇయరు ఇరవై ఐదు వేలు వస్తుంది. అదేవిధంగా మిగతా వంగ, మిరప, టమోటా వీటన్నిటిలో కలిపి ఒక యాభై వేలు దాకా వస్తుంది. మొత్తం సంవత్సర ఆదాయం వచ్చి నాకు రెండు లక్షల నుంచి మూడు లక్షల వరకు ఆదాయం అనేది తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మోడల్స్ నుంచి నేను మా కుటుంబం ఆరోగ్యంతో పాటు అదేవిధంగా మార్కెట్లో కూడా విక్రయిస్తున్నాను. ఇది ఎక్కువ ధర కూడా పలుకుతుంది. ఈ విధంగా మూడు వందల అరవై ఐదు రోజులు నా భూమి నేలంతా గ్రీన్ కవర్లో ఉంటుంది. ఒక పంట వేసిన తర్వాత ఒక పంట వేసుకుంటూనే రిలే సోయింగ్ చేసుకుంటా ఉంటాను. దీనివల్ల నేల కూడా ఎక్కువ సూర్యరశ్మి నేరుగా తాకకుండా తేమ శాతాన్ని కూడా మనం తేమ శాతం పట్టి ఉంచుతుంది. నేను మొదటగా పిఎండిఎస్ ఒక ముప్పై రెండు రకాలతో విత్తనాలను చల్లుకున్నాను. చల్లుకొని ఒక నెల తర్వాత దాన్ని కలయ దున్నుకొని తర్వాత కిలో ఘనజీవామృతం వేసుకొని ఈ మోడల్ అనేది స్టార్ట్ చేసిన ఏ గ్రేడ్ మోడల్. ఈ విధంగా చేయడం వల్ల నా పొలంలో ఎటువంటి పురుగులు కానీ తెగుళ్ళు కానీ లేకుండా నా పొలం బాగుంది. ఈ ప్రకృతి వ్యవసాయం అనేది తక్కువ ఖర్చుతో కూడుకున్న వ్యవసాయం కాబట్టి దీన్ని అందరూ ప్రతి రైతు కూడా ఈ ప్రకృతి వ్యవసాయాన్ని అవలంబించి ఆర్థిక పరంగా ఆరోగ్యపరంగా ఎదగాలని కోరుకుంటున్నాను.